హాయ్, హలో, నమస్తే. నేను మీ నాగజ్యోతి ఉప్పలూరి మరియు కనగాల. ఈరోజు మనం X జనరేషన్ గురించి తెలుసుకోబోతున్నాం. 1965 నుంచి 1980 వరకు ఉన్న కాలాన్ని X జనరేషన్గా సూచిస్తున్నాం. X అనేది అస్పష్టత మరియు గుర్తింపు లేకపోవటం వంటి భావాలను సూచిస్తుంది. ఈ X జనరేషన్ పేరుతో తమ ప్రత్యేకతను మరియు వారికి ప్రత్యేకంగా ఏది అనుభవం లేకుండా ఉండడాన్ని చూపిస్తుంది. ఈ X జనరేషన్ వారు ఎక్కువగా విడాకుల సంస్కృతి మరియు మిశ్రమ కుటుంబాల వాస్తవాలను అనుభవించారు. ఈ X జనరేషన్ సభ్యులు తమ ఐడెంటిటీని స్వతంత్ర భావజాలం కోసం గుర్తించబడ్డారు. వీరు టెక్నాలజీలో మార్పుని, అనలాగ్ నుండి డిజిటల్ ప్రపంచంలో మార్పుని కూడా చూశారు. అంతేకాకుండా ఈ X జనరేషన్ కాలంలో పనిచేసే వాతావరణము మరియు పని ప్రదేశాలు వేగవంతంగా మారాయని చెప్పుకోవచ్చు. ఈ కారణాల వలన ఈ X జనరేషన్ వారికి X అనే గుర్తింపు వచ్చింది అని తెలుసుకున్నాం.